la tira <tose> <Okay>. <tose> <tose> ఉంటుంది కానీ ఇది ఇట్ ఈస్ నాట్ గుడ్ ఫర్ యువర్ హెల్త్ మొబైల్ తో ఈరోజు మనం యాభై ఏడవ జాతీయ కార్యక్రమానికి తెలిసిన మనకి వచ్చి ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు స్థాయికి వెళ్ళారు సో అందుకే వీళ్ళ ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టాము వాళ్ళ నుంచి మీరు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి మీరు కూడా అలాంటి लक्ष्य और स्टैकेस स्टैकेस ताजिया तुमने क्या किया था ना हाँ सिरी ना आशनी बिलो बाबू माधवी फिर वेंकटन रवि ओके ओके साथ ప్రతి సంవత్సరం మనకి జాతీయ గ్రంథాలయ వారోత్సవం మనం నడుపుకుంటాము ఈ సంవత్సరం కూడా యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవం జరుపుకోవడం జరిగింది ఇది లాస్ట్ పోయిన వారం నుంచి పద్నాలుగు తారీఖు నుంచి ఇవాళ వరకు ట్వంటీ ఎత్ వరకు రకరకాల ప్రోగ్రామ్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ కోసం పెట్టడం జరిగింది పిల్లల కోసం కొన్ని ప్రోగ్రాం తర్వాత అడల్ట్ కోసం కూడా మహిళల కోసం కొన్ని ప్రోగ్రామ్ ఇలాంటి ప్రతి ఏజ్ గ్రూప్ కోసం కొన్ని కొన్ని ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు దాదాపు నాలుగు వందల మంది ఈ అన్ని పార్టీ కాంపిటీషన్స్లో కానీ దీంట్లో పార్టిసిపేట్ చేశారు ఇప్పుడు పద్నాలుగో తారీఖులో మన ఆనరబుల్ ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ నేరు గారు జయంతి రోజు బాల్ దివస్ ఉంటుంది ఆ రోజు కూడా మా పిల్లల కోసం కార్యక్రమం ఆయోజ్ చేయడం జరిగింది తర్వాత మా పద్నా పదహైదు తారీఖు సారీ ఫిఫ్టీన్త్ రోజు బుక్ ప్రదర్శిని కూడా చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే బుక్ నోవెల్ ఉంటాయి దీని మీద చాలా ఇప్పుడు ఇంట్రెస్ట్ కొంచెం తగ్గింది కాబట్టి ఇంకా దీని మీద ఇంట్రెస్ట్ ఎన్కరేజ్ చేయాలి ఏ ఉద్దేశంతో దీని మీద బుక్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది తర్వాత సిక్స్టీన్త్ రోజు సిక్స్టీన్త్ రోజు సెవెంటీన్త్ రోజు మహిళల కోసం కూడా కొన్ని ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత పిల్లల కోసం కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగినాయి సో ఈ ప్రతి సంవత్సరలాగా ఈ సంవత్సరం కూడా చాలా ఉత్సాహవంతంగా మన ఈ ప్రోగ్రామ్ చేశాము దీంట్లో అందరు మీడియా మిత్రులు కూడా కోఆపరేట్ చేసి మీరు కూడా బాగా పబ్లిసిటీ ఇచ్చారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు